బాగున్నా సార్. ఇప్పుడు సర్జరీ చేసిన సార్ ఇక్కడ మన హైదరాబాద్లోన. అవును సార్, రొటీన్గా అరిపోయిన చేసిన సార్. మనం ఏమేం లేదు. రెండు రెండు చేయించినాం సార్ ఒకటిసారి. అవును, అందుకోసం మళ్ళీ వన్ మంత్ తీసుకోమని చెప్పి అందుకోసం నేను మా రెండు ఒకటే పని అయిపోయినని చేపించినాం సార్.
Loud speaker.
మన సార్ సార్ అట్లా లేదు లేదు అసలు ఏం లేదు. అదే మన స్టార్ హాస్పిటల్లో చేపించినాం సార్. మన ఇక్కడ వెంకటరమణారెడ్డి అని నా నీలం సంజీవ్ రెడ్డి మనోడు అంట సార్ ఆయన. మంచి డాక్టర్ ఆయన సార్. అందుకోసం ఆడ మన అనంత వెంకటరామరెడ్డి కానీ అక్కడే చేపించినాను అడిగింది సార్ ఆయన్ని. అంటే ఇప్పుడు అనంత వెంకటరామరెడ్డి ఆయన కానీ అక్కడ చేపించినాను లేదు పక్షి అక్కడే బాగుంటుంది చేపి అంటే చేపించి, ఎందుకంటే మనకు స్థానిక సమస్యలు వస్తున్నాయి అని అందుకోసం మనకి ఈ గ్యాప్లో ఏం పెళ్ళిళ్ళు గిల్లెలు ఏం లేవులే సార్, అందుకోసం చేపించేసింది సార్ వన్ మంత్ గ్యాప్ sir.
Speaker.
అవునవును సార్, అందుకే సార్ బాగున్నా. ఇప్పుడు నడిపిస్తున్నారు సార్. ఇప్పుడు అక్కడ వాక్ చేపిస్తున్నారు మళ్ళీ. ఇప్పుడు ఫిజియోథెరపీ చేపించి వాక్ చేపిస్తున్నారు సార్, నడిపిస్తున్నారు. 10 నిమిషాలు నడిపిస్తున్నారు సార్ రోజుకి. అంటే 3 సార్లు నడిపిస్తున్నారు సార్. పొద్దున, మధ్యాహ్నము, ఈవినింగ్ నడిపిస్తున్నారు సార్.
అంటే కొంచెం ఒక వారం 2 వారాలు నొప్పి ఎక్కువ ఉంటుంది.
అవును సార్, అవును సార్, బాగా ఫుల్ పెయిన్ ఉంది సార్. 10 డేస్ భారీగా ఉంది సార్. ఇప్పుడు ఆ కుట్లు ఒప్పినాక కొద్దిగా పెయిన్ కొద్దిగా తగ్గింది sir.
2 వారాల తర్వాత.
Sir
right.
Okay okay okay, thanks sir. Sir sir okay sir.